నిన్న జగన్మోహన్ రెడ్డి గారు కడప జిల్లా పర్యటనకు వెళ్ళారు. ఎక్కడైతే అకాల వర్షాలతోటి దెబ్బతిన్నటువంటి రైతులని పరామర్శించాలని చెప్పేసి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఆయన ప్రెస్ మీట్ పెట్టేసి ఆయన పెద్ద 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 ఉపోద్ఘాతాలు ఇచ్చేశాడు. సరే, ఆ తర్వాత వైఎస్ఆర్సీపీ శ్రేణులకి జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద ఎత్తున సాయం చేస్తారనే ఉద్దేశంతో వాళ్ళు పెద్ద ఎత్తున వాళ్ళ ట్విట్టర్ వేదికగా పెద్ద పెద్ద భారీ భారీ హెడ్డింగ్స్ తోటి కడప జిల్లా రైతుల్ని ఆదుకోబోతున్న జగన్మోహన్ రెడ్డి గారు భారీ సహాయం అని చెప్పేసి భారీ ఎత్తున హెడ్డింగ్స్ వేశారు. సరే, తీరా ఆ వీడియో ఒకసారి మనం చూస్తే జగన్మోహన్ రెడ్డి ఎంత బేదెరుపులు ఏడుస్తున్నాడంటే ఒకసారి ఆ వీడియో చూస్తే మనకి పూర్తిగా అర్థమైంది. ఒకసారి ఆ వీడియోని వెళ్లే ముందు మీరందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒకసారి ఆ వీడియోని మీరు చూడాలి.
ఏ రైతన్నకు కూడా ఇవి రాని పరిస్థితి ఎక్కడైనా ఉంది అని అంటే మాత్రం ప్రతి రైతన్నకు నేను ఒకటే చెప్తా ఉన్నా, కళ్ళు మూసుకుంటే సంవత్సరం అయిపోయింది, ఇంకా కళ్ళు మూసుకుంటే మరో మూడేళ్ళు, మూడేళ్ళు ఓపిక పట్టండి, వచ్చేది మన ప్రభుత్వమే. మన ప్రభుత్వం వచ్చిన ఒక నెలకే ప్రతి రైతన్న ముఖంలో సంతోషాన్ని చూసేటట్టుగా వాళ్ళకి రాని ఇన్సూరెన్స్ను ఇప్పిస్తా, ఇప్పుడున్న ఇన్పుట్ సబ్సిడీ ఇస్తాను. ఇవ్వడమే కాకుండా ప్రతి రైతన్నకు 2023లో ఏ రకంగా ప్రతి రైతన్నకు 50,000 రూపాయలు మళ్ళా ఇచ్చినట్టుగా ఆ డబ్బు కూడా మళ్ళా ఇచ్చే కార్యక్రమం కూడా ఖచ్చితంగా రైతన్నకు చేస్తాను. ఇది ప్రతి రైతన్నకు నేను భరోసా ఇచ్చి నేను ఈ విషయం చెప్తా ఉన్నా. వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున నష్టపోయిన రైతన్నలకు కూడా ఖచ్చితంగా పార్టీ అంతో ఇంతో, అధికారంలో మనం లేము, ప్రతిపక్షంలో మనం ఉన్నాం, అంతో ఇంతో చేసే కార్యక్రమం మాత్రం ఖచ్చితంగా చేసే కార్యక్రమం ఖచ్చితంగా చేస్తుంది.
జై జగన్, జై జగన్.
అది రాబోయే రోజుల్లో అవినాష్తో నేను మాట్లాడుకుని అవినాష్ ప్రతి రైతుకు మేలు జరిగేట్టుగా, ఎంతో కొంత మేలు జరిగేట్టుగా అవినాష్ ద్వారా అది చేయించే కార్యక్రమం కూడా చేస్తాం.
సో చూసారు కదా ఏమంటున్నాడు ఆయన. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన చేస్తారన్న సహాయం గురించి మాట్లాడదాం, తర్వాత ఆయన ఏం మాట్లాడారు దాని గురించి మనం మాట్లాడదాం. ఏమంటున్నాడు, వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా రైతుల్ని, దెబ్బతిన్నటువంటి రైతుల్ని ఆదుకుంటుంది. ఎందుకంటే మన పార్టీ అధికారం లేదు కాబట్టి ఎంతో కొంత, అంటే ఎంతో కొంత అంటే సపోజు నీ లెక్క ప్రకారం ఇదిగో ఆంధ్రప్రదేశ్లో నిన్న కడప జిల్లాలో ఒక 40 మంది రైతులు లేదా 200 మంది రైతులు అకాల వర్షాలతో దెబ్బతిన్నారు. ఆ రైతుల్ని ఆదుకోవాలి, రైతు కుటుంబానికి 10,000 లేదా 15,000 అమౌంట్ ఎంత ఇస్తాను అనేటువంటిది ఒక స్పెసిఫిక్గా ఒక ఫిగర్ లేకుండా ఎంతో కొంత మా ప్రభుత్వం అధికారంలో లేదు అంటే ప్రభుత్వం అధికారంలో లేకపోతే గత 5 ఏళ్ళు అధికారంలో ఉన్నారు కదా, నీ సొంత పార్టీ జిల్లాకే కదా నువ్వు న్యాయం చేయాల్సింది. ఇప్పుడు pawankalyan పార్టీ పెట్టిన దగ్గర నుంచి అధికారంలో లేడు, కానీ 2022లో కౌలు రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. చనిపోయిన కుటుంబాలకి 1,00,000 రూపాయలు చొప్పున వాళ్ళందరినీ ఒక వేదిక మీదకి తీసుకొచ్చేసి ఆ కుటుంబాలు, బాధిత కుటుంబాలకు 1,00,000 రూపాయలు ఇచ్చాడు. అట్లాగే వాళ్ళ పిల్లలకి కావాల్సినటువంటి చదువు కోసం అడాప్ట్ తీసుకొని చదివిస్తానని చెప్పాడు. సో ఏది ఏమైనా స్పాట్ డెసిషన్ అక్కడ 74 లక్షలు, 74 మంది రైతులు కనుక్కుంటారు, 74 లక్షలు ఇవ్వడం జరిగింది. అలాగే జగన్మోహన్ రెడ్డి కూడా నీ ప్రభుత్వం అధికారంలో లేకపోతే గత 5 ఏళ్ళు అధికారంలో ఉన్నావు కదా, నీ తండ్రి అధికారంలో ఉన్నప్పుడు సూట్ కేసు కంపెనీలు ఉన్నాయి కదా, ఏమవుతుంది? మహా అయితే ఒక 2 కోట్లు 3 కోట్లు అనౌన్స్ చేసేయండి, ఏమవుతుంది? 4 కోట్లు అనౌన్స్ చేయి. ప్రతి 4 కోట్ల రూపాయల ఫండింగ్ని నీ జిల్లాలోనే, నీ కడప జిల్లాలోనే, మీకు రాజకీయంగా మీకు ప్రాధాన్యత ఇచ్చినటువంటి జిల్లా, మీరు ఈరోజు రాష్ట్ర రాజకీయాలలో చక్రం తిప్పడానికి కావాల్సినటువంటి జిల్లా అది. మీకు ప్రతి నిత్యం మీ రాజకీయ ఎదుగుదలకు, మీ వేల కోట్ల సంపాదనకి మీకు అండగా నిలబడినటువంటి జిల్లా అది. అలాంటి జిల్లాకి ఈరోజు కష్టం వస్తే ఎస్ ఒక 5 కోట్లు ఇస్తున్నాను పోండి, ప్రతి రైతు కుటుంబానికి ఎంతో కొంత నేను చేయగలిగినంతవరకు చేయగలిగాను, లేదా 10 కోట్లు ఇస్తున్నా ప్రతి బాధిత కుటుంబానికి ఒక 30,000 చొప్పున పనిచేయండి అని చెప్పేసి ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఒక స్టేజ్ కట్టేసి ఒక వేదిక మీద తలా రైతులకి ఇంత దాన్ని చెక్కులు రాసి ఇచ్చేస్తే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. ప్రభుత్వమే చేయాలనే ఉద్దేశం కాకపోయినా నువ్వు కూడా చేయొచ్చు, తప్పే ఉంది. కానీ ఏంటో ఆయన ఏందో ఏదో ఒక అనౌన్స్మెంట్ చేసి పడేసాం 5 నిమిషాల్లో, ఆ ఎప్పుడు రావు. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా ఒక ఫండింగ్ రిలీజ్ చేసిన తర్వాత ఆ డబ్బులు రావు, అది వాస్తవ విషయం. ఎందుకంటే 3 సార్లు తిత్లీ తుఫాన్ అన్నప్పుడు చెక్కులు ఇస్తానన్నాడు, ఆ సీఎం రిలీఫ్ ఫండ్కి చెక్కు పంపిస్తున్నాడు, అది పంపించలా. మొన్న విజయవాడ వరదలకి 1 కోటి రూపాయలు అనౌన్స్మెంట్ చేశారు, అయ్యి రాలేదు. అసలు అత్యంత ముఖ్యమైన విషయం ఏంటంటే నేను ఒక చిన్న విషయం చెప్తాను. 2007లోను 9లోను జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. 2009లో అప్పటికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, రెండో టైం గెలిచిన తర్వాత. సో 2009లో, 2012లో రాజశేఖర రెడ్డి గారు చనిపోయారు పాపం. చనిపోయిన తర్వాత అక్కడ కడప జిల్లా హెడ్ క్వార్టర్స్లో జర్నలిస్ట్ కోసం అని ఒక కాలనీ అనౌన్స్ చేసింది కాంగ్రెస్ పార్టీ. సరే, ఈయన ఎంపీగా ఉన్నారు కదా, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవరో ఒక ఆయన జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు మన కాలనీ అభివృద్ధి కోసం, ఎంపీ ఆయన ఫండింగ్లో నుంచి ఒక 2 కోట్ల రూపాయలు కేటాయిస్తారు. సో ఆయనకి అభినందిస్తూ మనం ఒక సభను ఏర్పాటు చేద్దామని చెప్పేసి ఆయన ఆ రోజు ఒక సభను ఏర్పాటు చేశారంట. సరే, సభను ఏర్పాటు చేశారు, అందరికీ ల్యాండ్ డెవలప్మెంట్ అవుతుంది కదా, తలా 3 సెంట్లు 4 సెంట్లు ల్యాండ్ వస్తుంది. అందరూ ఉత్సాహంగా వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారిని వేదిక మీదకి పిలిచి కొంతమంది వక్తలు మాట్లాడుతూ రాజశేఖర రెడ్డి గారు గొప్ప, రాజశేఖర రెడ్డి గారు రైతు బాంధవుడు, ఇవన్నీ చెప్పుకుంటా పోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అందరూ అయిపోయింది, ముగించేశారు. ఇక జగన్మోహన్ రెడ్డి గారు వంతు వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు వంతు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట మాట్లాడారంట. ఈ సభకు హాజరైన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. సో మీకు ఏదైనా భవిష్యత్తులో ఏదైనా సహాయ సహకారాలు కావాలంటే నేను చేస్తాను, ధన్యవాదాలు అని చెప్పేసి ఆయన దిగిపోతున్నారంట. అంతలోకే ఎవరైతే ఈ సభను ఆర్గనైజ్ చేశాడో ఆయన ఆల్రెడీ అందరూ చెప్పాడు కదా, జగన్మోహన్ రెడ్డి గారు 2 కోట్లు ఎంపీ లాడ్స్ నుంచి ఇస్తాడని చెప్పి, సార్ సార్ మీరు ఇట్లాగా మీరు అనౌన్స్మెంట్ చేస్తారన్నారు సార్, 2 కోట్ల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తారన్నారు, కాలనీ డెవలప్మెంట్ కోసం మీ ఎంపీ లాడ్స్ నుంచి ఇస్తున్నారన్నారు కదా సార్ అని చెప్పేసి అడిగారంట. ఏమయ్యా ఇంకా స్టేజ్ పెట్టిన దగ్గర నుంచి మా నాన్నగారిని జగన్మోహన్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని పొగుడుతూనే ఉన్నారు, రాజశేఖర రెడ్డి గారిని పొగిడారు, మరి నా గురించి ఏం మాట్లాడలేదు, అన్నీ ఆయన చేసినప్పుడు ఇంకా నాతో పనే ఉందాయా, సరే చూద్దాంలే పో అని చెప్పేసి ఆయన నిలిపాడంట. అప్పటి నుంచి ఇప్పటిదాకా కాలనీకి ఒక్క రూపాయి కూడా వైసీపీ ప్రభుత్వంలో కూడా ఒక్క రూపాయి కూడా అక్కడ ఖర్చు పెట్టలేదంట. అంటే సొంత తండ్రిని పొగిడితే కొడుకు చిన్నపుచ్చుకోవడమే నాకు అర్థం కావట్లే. ఎవరైనా మా నాన్న పొగిడితే నేను గర్వంగా ఫీల్ అవుతాను, మరి ఏంటి చిన్నపుచ్చుకున్నాడేంటి? అప్పటి నుంచి ఇప్పటిదాకా ఒక్క రూపాయి అక్కడ డెవలప్మెంట్ కోసం ఇవ్వలేదంట జగన్మోహన్ రెడ్డి గారు. మరి 2 కోట్లు ఇస్తానని చెప్పాడు కదా, వాళ్ళతో చెప్పిన తర్వాత వాళ్ళు ప్రోగ్రాం ఏర్పాటు చేసుకున్నారు. కాబట్టి ఇలాంటివి చాలా ఉన్నాయి. ఆయన ఏదో కంటి తుడుపుగా ఒక 10,000 ఇస్తా, ఎంతో కొంత సాయం చేస్తానని చెప్పేసి వెళ్ళిపోయాడు తప్ప నుంచి ఇంత ఇస్తాం, ఇదిగో మా వైఎస్ఆర్సీపీ పార్టీ తరపు నుంచి మా పార్టీ ఫండ్ నుంచి ఇన్ని కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తున్నాం, ప్రతి రైతుకి పంచే బాధ్యత అవినాష్ రెడ్డి మీద పెడితే బాగుంటుందంటే, లేదు అవినాష్ రెడ్డి మేమందరం ఒక సమగ్ర ఆలోచన చేసుకుని, అంటే ఎందుకంటే ఇప్పటిదాకా ఎప్పుడు ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి గారు. ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి తీసుకోవడమే కానీ ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. ఏదైనా పార్టీ అధికారంలో ఉంటే పార్టీ తరఫున ఆ పార్టీ తరఫున హెల్ప్ చేసిన సందర్భాలే కానీ, అప్పుడెప్పుడో వాళ్ళ నాన్న చనిపోయిన రోజు ఆ లెగసీ కోసం అని చెప్పి ఊరూరు పాదయాత్రలు చేస్తా ఆ రోజు ఇవ్వటం తప్ప నుంచి ఇంక మిగతా ఏ టైంలో కూడా ప్రభుత్వ పరంగా హెల్ప్ చేయడం తప్ప నుంచి పార్టీ పరంగా హెల్ప్ చేసినటువంటి దాఖలాలు లేవు. ఆ రోజు కూడా మీకు తెలుసో తెలీదో జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఆ రోజు ఆ డబ్బులు ఇచ్చారంటే, ఒకటి ఆయన పాపులారిటీ పెంచుకోవటం కోసం, అట్లాగే పార్టీ ఫండింగ్ తయారు చేసుకోవడం కోసం ఆ రోజు ఆయన ఆ 1,00,000 రూపాయలైనా ఇవ్వటం జరిగింది. సరే, ఏది ఏమైనా అది. ఆయన ఇంకొక మాట మాట్లాడారు. మన పెద్దోళ్ళు సామెత చెప్తారు, అరే పిల్లాడు పుట్టాడు, పిల్లాడు పుట్టాడు, పిల్లాడు పుట్టాడు, బిడ్డ పుట్టాడు రా బారసాలు చేయరా అని అంటే, బారసాలది ఏముందిలే పెరిగి పెద్ద అయినాక పెళ్లి గ్రాండ్గా చేస్తానన్నాడు. అట్లాగే ఆయన ఏమంటాడు, ఇలా ఒకవేళ ప్రభుత్వం కానీ ఇవ్వకపోతే, ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వకపోతే రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కుటుంబాలన్నిటికీ కూడా మళ్ళీ నేను అప్పుడు సహాయం చేస్తాను. 50,000 రూపాయలు ఇన్పుట్ సబ్సిడీ, ఆల్రెడీ 25,000 రూపాయలు ప్లస్ పెంచినటువంటి సబ్సిడీ తోటి ఈ ప్రభుత్వం రైతులకు ఇస్తుంది. కానీ ఆయన ఏమంటాడు, ఒకవేళ ఇవ్వలేదు, ఇన్పుట్ ఇవ్వకపోయినా, ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వకపోయినా, ఇన్సూరెన్స్ ఇవ్వకపోయినా 2 ఏళ్ళు ఈ సంవత్సరం అట్లా గడిచిపోయింది, ఇంకా 3 ఏళ్ళు కళ్ళు మూసుకుంటే మళ్ళీ మన ప్రభుత్వం వస్తుంది, వచ్చినప్పుడు దీన్ని కూడా దానికి అటాచ్ చేసి హెల్ప్ చేస్తారంట. మరి చూడండి ఎంత గొప్పగా చెప్తాడు జగన్మోహన్ రెడ్డి. అరటి పండు తీసి తొక్క తీసి నోట్లో పెట్టినట్టు ఉన్నాడు, కానీ అక్కడ అరటి పండు ఉండదు, పండు ఎప్పుడో తినేసేస్తారు, తొక్క మాత్రమే ఆయన ఒలుస్తున్నట్టు కెమెరా ముందు అంటే మనుషుల ముందు కనికట్టు చేస్తుంటాడు. అసలు రేపు మీ ప్రభుత్వం వచ్చేది ఎప్పుడు? ఆ ప్రభుత్వం వచ్చిన దానికి రైతుకు పడినటువంటి నష్టాన్ని పూడ్చేదేవాడు? మళ్ళీ వ్యవసాయం చేసుకోవడానికి కావాల్సినటువంటి పెట్టుబడి చేసేది ఎవడు? దానికి ప్రభుత్వం మీద నువ్వు పోరాటం చేయాలి, లేదా నువ్వే ఏదైనా మీ పార్టీ తరఫున కొంత ఆర్థిక సహాయాన్ని అందించాలి. అందించడం ద్వారా ప్రభుత్వం మీద ఒత్తిడి పడిద్ది. ఈ రెండు చేయకుండా రేపు 3 ఏళ్ళు కళ్ళు మూసుకోండి, మన ప్రభుత్వం వస్తుంది, వచ్చినంటే నేను మీకు ఈ డబ్బులు కూడా కలిపి అప్పుడు ఇస్తానండి అంటే అసలు అవి ఎవరు నమ్మే మాటలేనా? జగన్మోహన్ రెడ్డి గారు కొంచెమన్నా పబ్లిక్లో ఉండి మనం ప్రెస్ మీట్లు పెడుతున్నామే, కనీసం జనం ఏమనుకుంటారనేటువంటి ఆలోచన అన్నా ఉండాలా? కనీసం ఆలోచన అన్నా ఉండాలా? ఏదో గత 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి అంటే ఏంటో తెలియదు కాబట్టి 2014 నుంచి 19 వరకు నువ్వు చెప్పిన పిచ్చి మాటలన్నీ విన్నారు. పాదయాత్రలో నువ్వు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నమ్మేశారు. కానీ 2019 2024 వరకు జగన్మోహన్ రెడ్డి అంటే ఏంటో చూశారు కదా ప్రజలు. ఇంకా మళ్ళీ నువ్వు రేపు 3 ఏళ్ళు కళ్ళు మూసుకోండి, మన ప్రభుత్వం వస్తుంది, వచ్చాక సాయం చేస్తాను అని చెప్తే ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితిలో ఉన్నారు? నువ్వు పోతా పోతా రైతులకే 700 కోట్ల రూపాయల ధాన్యం బకాయి బిల్లులు బకాయిలు పెట్టిపోయావు. నువ్వు ఎవడంటాడే 3 ఏళ్ల తర్వాత కనేది ఆడబిడ్డ మగబిడ్డ ఎవడో తెలుసు. ఇవాళ పరిస్థితి ఏంటి? నువ్వు రైతుల్ని ఏం ఆదుకుంటావు? నీ పార్టీ తరపున ఎంత సహాయం చేస్తావు? ప్రభుత్వం చేసినా చేయకపోయినా నువ్వు ఎంత చేస్తావు? చేసినట్లయితే ప్రభుత్వం మీద ఒత్తిడి పడిద్ది, ప్రభుత్వం కూడా సచ్చినట్టు చేయాల్సి వస్తుంది. కాబట్టి ఇవన్నీ ఏంటయ్యానంటే జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ కొంతమంది వైసీపీ రైతులను అక్కడ పోగేసి అసలు ప్రభుత్వం ఏం చేయట్లేదు మాకు. అందులో ఒక మహిళ కూడా మాట్లాడింది, గతంలో మీరు 20,000 ఎంతో ఇచ్చేవాళ్ళు సార్, ఇవాళ 30,000 దాకా వస్తున్న ఇన్పుట్ సబ్సిడీ అని చెప్పి వాళ్ళు కూడా చెప్పారు. దాన్ని జగన్మోహన్ రెడ్డికి అవసరం లేదు, జగన్మోహన్ రెడ్డి పార్టీ మైలేజ్ రావాలి. మరి గత 5 ఏళ్ళు ఆయన ఏమంటే అరటికి గిట్టుబాటు ధర లేదు అంటాడు. అసలు మొట్టమొదటిసారిగా రాయలసీమలో హార్టికల్చర్స్ని పెంపొందించడం కోసం డ్రిప్పులు, స్ప్రింక్లర్లు, పైపులు, రెయిన్ గన్ సిస్టము, అంతేకాకుండా హార్టికల్చర్స్కి భారీ ఎత్తున ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చింది తెలుగుదేశం పార్టీ 2014లో. పులివెందులలో చినా చెట్లు, అరటి చెట్లు పెంచుకోవాలయ్యా, కొట్టేయటాలు కాదని చెప్పి నిరూపించుకోవటం కోసం వాళ్ళకి రైతులకు గండికోట ఫేజ్ 2, ఫేజ్ 1 కంప్లీట్ అయిన తర్వాతనే రైతులకు కావాల్సినటువంటి నీటి ఉత్పత్తిని వినియోగం పెరిగింది. తద్వారా అక్కడ హార్టికల్చర్స్ డెవలప్మెంట్ అయింది. ఇవాళ నువ్వు వచ్చేసి అసలు రైతులకు గిట్టుబాటు ధర లేదని మరి గత 5 ఏళ్ల ముందు నువ్వేం చెప్పావు? వ్యవసాయ కమిషన్ ఏర్పాటు చేస్తా, ప్రతి రైతుకు గిట్టుబాటు ధరని ఇస్తారని మరి ఆ రోజు చెప్పావు కదా. మరి ఆ రోజు నుంచి ఈ రోజు దాకా వ్యవసాయ కమిషన్ ఉందా? ఏర్పాటు చేసావా? గిట్టుబాటు ధర వచ్చిందా? ఈరోజు ఒకవేళ నువ్వు చేసుంటే ఖచ్చితంగా అది సమర్థవంతంగా పనిచేస్తుంటే కమిషనర్ మాడేవాడు, ఇంకా కొత్త కమిషనర్ వచ్చేవాడు. అది పస లేకుండా కేవలం నామకే వాస్తు మాత్రం వ్యవసాయ కమిషన్ ఏర్పాటు చేశావు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మనుషుల్ని మభ్యపెట్టి మాయ చేసి ఆయన ఏమీ సాయం చేయకపోయినా ఈ పేటీఎం కూలీలు సోషల్ మీడియా మాధ్యమాల్లో ఊదరగొట్టేస్తున్నారు. ఆయన ఒక్క రూపాయి డబ్బులు ఇవ్వడు నాయన, ఆయన చేత్తోగా ఒక్క రూపాయి డబ్బులు ఆయన ఇచ్చేది కాదు, పైన మేడం శాంక్షన్ చేస్తే మన సార్ రిలీజ్ చేస్తాడు. ఏమి ఒక్క పైకి కలెక్షన్ పోవటమే కానీ కిందకు వచ్చే మార్గం లేదనేది 100కి 100% వాస్తవ విషయం.